అమ్మవారికి గోరింటాకు పెట్టమని చెప్పారు. గోరింటాకు రోట్లో మీరే దంచి మీరే వేయండి అమ్మా అని చెప్పారు. ఆ రోజు నేనే వేసాను. అది రోలు మంచిగా అలంకరించి మంచిగా రోట్లోనే దంచి గురువుగారు చెప్పినట్టుగానే వేసాను. అమ్మవారికి పెట్టాము. అయితే రోట్లో రోకలి బండ ఇట్లా నిలబడ్డదండి. ఒక గంట 2 గంటల దాకా నిలబడి ఉంది. చాలా అసలు ఎక్సైట్ అనిపించింది చాలా. అసలు మామూలుగా అయితే నిలబడదు. నేను ఏంటి ఇది ఇట్లా నిలబడింది అనేసి మేము అనుకున్నాం చాలాసేపు. గురువుగారికి కూడా చెప్పాము ఇట్లే నిలబడింది అనేసి. తర్వాతకి తొమ్మిదో రోజు గురువుగారు ఏం చెప్పారంటే, శ్రీమూర్తులు ఇద్దరు ముగ్గురు కన్నా వాయినాలు ఇవ్వండి అమ్మా అని చెప్పారు. నేను అసలు ఎవ్వరు వస్తారో ఎవరు రారో నాకు అర్థం కాలేదు. అనుకోకుండా పిలిచిన వాళ్ళైతే వచ్చారండి. ఒక 7-8 మంది మాత్రం వచ్చారు. నాకు చాలా బాగా అనిపించింది. వీళ్ళైనా వస్తారా రారా, ఒక్కరైనా వస్తారా రారా అనిపించింది. కానీ 8 మంది వచ్చారు. మంచిగా అనిపించింది. varahi నవరాత్రులు అసలు ఎలాంటి ఆటంకం లేకుండా, ఏ ప్రాబ్లం లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా మంచిగా చేసుకున్నాను గురువుగారి దయ వల్ల. అంతా గురువు గారి మీద హోప్స్ పెట్టుకున్నాం, నమ్మకం అంతే. అమ్మవారి మీద నమ్మకం, గురువు గారి మీద నమ్మకం.
మీకు పీఠంకి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండమ్మా? ఎన్ని నవరాత్రులు చేశారు?
ఎన్ని నవరాత్రులు చేశామంటే 2 నవరాత్రులు చేశాను. కానీ నేను ఇంతకుముందు పోయిన సంవత్సరం varahi నవరాత్రులకి ట్రై చేశాను. అప్పుడు నాకు కుదరలేదు. కానీ దాదాపుగా సంవత్సరం నుండి ఉంది అని చెప్పుకోవచ్చు అనుభూతి. ఎందుకంటే ఏ ప్రాబ్లం వచ్చినా గురుగారిని తలుచుకునేది, అమ్మవారిని తలుచుకునేది. వసంత నవరాత్రుల నుండి అయితే ఇంకా మంచి దగ్గర, అమ్మవారికి దగ్గరగా, గురువుగారికి ఇంకా దగ్గరగా అన్నట్టుగానే ఉన్నాను.
ఓకే అమ్మ. మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటి? ఎందుకు?
నాకు 2 నవరాత్రులు కూడా బాగా గుర్తుండిపోతాయండి. అంటే వసంత నవరాత్రులు నేను ఫస్ట్ చేశాను. చాలా చాలా అంటే అందులో 2-3 ఇబ్బందులు వచ్చినాయి. ఆ ఇబ్బందులు ఏవి కూడా ఇక్కడ రాకుండా చాలా జాగ్రత్తగా ఈ నవరాత్రులు చేసుకున్నాను. ఈ నవరాత్రులు అయితే ఇంకా అమ్మవారు ఇక్కడికే వచ్చారు అన్నట్టుగా ప్రతి దాంట్లోనూ నేను చేసిన ప్రతి దాంట్లోనూ నాకు రుజువు కనిపించిందండి. కాబట్టి నాకు 2 నవరాత్రులు కూడా ఇంపార్టెంట్.
మంచిదమ్మా. చేసే ప్రతి నవరాత్రులు ఒక మెట్టు ఎక్కుతున్నారా? అంటే బెటర్ అవుతున్నారమ్మా?
అవునండి. బెటర్ అవుతున్నాను. ప్రతి నవరాత్రికి బెటర్ అవుతున్నాను.
ఓకే అమ్మా. varahi నవరాత్రిలో మర్చిపోలేని సన్నివేశాలు ఏమైనా ఉన్నాయమ్మా?
varahi నవరాత్రులలో అంటే గోరింటాకు పెట్టుకునే గోరింటాకు ఐదో రోజు పెట్టమని చెప్పారు. దానికి గోరింటాకు మా అమ్మగారిని పిలిపించాను. తర్వాతే అందరం కలిసి గోరింటాకు మా పిల్లలతో సహా అందరం కలిసి గోరింటాకు తెంచి అమ్మవారికి పెట్టాము. ఆ టైంలోనే మేము మా అమ్మ ఏం చేసిందంటే రోకలి బండ మీద ఇట్లా నిలబెట్టి చూద్దాము ఒకసారి అనేసి ఇట్లా నిలబెట్టింది. అది అసలు మామూలుగా అయితే నిలబడదండి. ఇంకా అది మర్చిపోలేమండి ఆ విషయాన్ని అయితే. ఒక 2 గంటలు నిలబడిందండి.
అవునవును, అదే చెప్పారు, చూశాను చెప్పారు కదా. అవునండి, ఇప్పుడు అది మిరాకిల్ లాగానే ఉంది.
అవును. అవునండి. అవును.
మంచిదమ్మా. గురువు గారు ప్రతి ఒక్క నవరాత్రిలో ఏదో ఒక ఆయుర్వేదంకి సంబంధించింది జోడిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
అది మాత్రం అసలు అది కొన్ని కొత్త విషయాలు నేర్చుకున్నట్టే ఉందండి. కుంకుడుగాయ తోటి అయినా, వంటకాలు అయినా అసలు ప్రతి ఒక్కటి కూడా కొత్తగా నేర్చుకుంటున్నట్టు కొంచెం కాదు చాలా ఎక్సైట్ గానే ఉంటది గురువుగారు చెప్పే ప్రతి ఒక్కటి కూడా. మంచిగా అనిపిస్తుందండి. మేము తెలుసుకోలేనివన్నీ ఇవన్నీ తెలుసుకోలేస్తున్నాము అనేసి అనిపిస్తుంటది.
ఓకే అమ్మా. గురువు గారు సమయం అంటే సమయమే, ఈ పద్ధతి మంచిదేనా? దీని గురించి మీ ఉద్దేశం అమ్మా?
గురువుగా ఇది కరెక్ట్ ప్రాసెస్ అనే మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇట్లనే మెయింటైన్ చేస్తేనే కదా ఒక టైం అనేది మనకు కూడా తెలుస్తుంది, ఇట్లా ఏది ఎట్లా చేయాలి అనేసి. లేకపోతే ఆ టైం ప్రాసెస్ లేకపోతే అసలు ఎవరిష్టం వాళ్ళు చేస్తారు కదా అమ్మ. టైం ప్రాసెస్ ఉంటేనే బెటర్. ఇది కరెక్ట్ పద్ధతే.
ఓకే అమ్మా. మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయింది? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం అని కానీ ఇతర ఖర్చులు ఇవ్వమని కానీ అడిగారమ్మా?
లేదండి. ఇక్కడ నేను 2 నవరాత్రులు చేశాను. 2 నవరాత్రులకు కూడా నేను అసలు గురుదక్షిణలాగా ఒక రూపాయి కూడా ఏమి ఇవ్వలేదు. గురుదక్షిణ అంటే ఓన్లీ గురువు గారి మీద నమ్మకం అండి నాకైతే. నేను ఇచ్చే దక్షిణ
ఓకే.
అంతవరకు అసలు గురువు గారు ఒక రూపాయి అడగలేదు. అక్కడ నుండి ఎవ్వరు కూడా ఏది అడగలేదు.
ఓకే అమ్మా. కొత్త సాధకులు మీరు వచ్చాక ఎందరో వచ్చారు. వారి అనుభవాలు విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి. అసలు వీళ్ళు ఇంకా కొంచెం నాకంటే చాలా బెటర్‌గా చేస్తున్నారు. వీళ్ళకు పూజ బావుంది అన్నట్టుగానే అనిపించింది. వాళ్ళ అనుభవాలు దాదాపుగా విన్నాను. నేను ఒకరి మా తోటి కోడలు ఒకామె ఉంది. ఆమె అనుభవాలు విన్నాను. నాకు మంచిగా అనిపించిందండి.
ఓకే అమ్మా. అసలు నవరాత్రులు ఎందుకు చెయ్యాలంటారు? మీ అభిప్రాయం చెప్పగలరు? guruvu గారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు అని అంటారు. తప్పు చేస్తే వెంటనే తీసేస్తారని అంటారు. ఇన్ని నవరాత్రులు ఎలా చేయగలిగారు? బయటపడ్డ సన్నివేశాలు ఏమైనా ఉన్నాయమ్మా?
అంటే తప్పు అంటే guruvu గారు చెప్పే ప్రాసెస్ మనం చేయాల్సిందే కదండీ. మనం చేసేది నవరాత్రులు అమ్మవారి దయా కరుణ అంతా మన మీద చూపియాలనేసే guruvu గారు చెప్తారు. guruvu గారు ఎలా చెప్పారో అలా చేస్తే ప్రాబ్లం లేదు, కానీ ఏదైనా కొత్తగా మనం ట్రై చేయబోతేనే ఇబ్బంది, మళ్ళీ మనకే ఇబ్బంది అని guruvu గారు చెప్తారు ఫస్టే. అంటే తప్పు చేసిన వాళ్ళ గురించి నాకు అంత తెలియదండి. కానీ నేనైతే ఏదైనా ఏ పద్ధతి అయినా ప్రమీలమ్మ గారికి చెప్తాను. ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఆమె చెప్తారు. తర్వాతకి అంతే, guruvu గారు ఎట్లా చెప్పారో అట్లే చేస్తాను. ఇక వేరే సొంత ఆలోచనలు అయితే నేనేం చేయలేదండి. నాకు 2 నవరాత్రులు కూడా చాలా చాలా మంచిగా అయినాయండి. చాలా తేడా కూడా కనిపించింది మాకు.
ఓకే.
ఇంట్లో కూడా కొంచెం వాతావరణం అంతా కూడా తేడానే అనిపించింది. మంచి కొంచెం సర్లేదు పర్వాలేదు అన్నట్టుగానే ఉంది. మంచిగానే అనిపించిందండి.
మంచిదమ్మా. ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలంటే ముఖ్యంగా పాటించాల్సింది ఏంటమ్మా?
నమ్మకం అండి. ఏదైనా నమ్మకంతోటే పాటించాలి. కొంచెం మనకు ఓర్పు ఉండాలి. మంత్ర సాధన చేయడానికి మనం టైం కేటాయించాలి. guruvu గారి మీద నమ్మకం ఉంచి మంత్ర సాధన స్టార్ట్ చేయాలండి ఎప్పుడైనా.
ఓకే అమ్మా. ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అని అనడానికి ఏమైనా ముఖ్యమైన కారణాలు ఉన్నాయా? ఉంటే ఏంటి? దయచేసి మిగతా పీఠాల గురించి, మిగతా guruvu గురించి ఏమి అనకూడదు. మన పీఠం గురించి చెప్పండి.
నాకు ఏ peetham గురించి తెలియదండి. నేను ఫస్ట్ ఈ పీఠంకే వచ్చాను. ఈ guruvu గారి దగ్గరే నేను mantram తీసుకున్నాను. కాబట్టి వేరే వాళ్ళ గురించి నాకు ఏమాత్రం తెలియదు. నాకు ఒక్కటి కూడా తెలియదు. సో నేను ఇక్కడ mantram ఈ పీఠంలో mantram సాధన చేయాలని అనుకుంటాను. ఇంకా నేను ఎవ్వరి దగ్గర కూడా mantram తీసుకోవడానికి కూడా నేను ట్రై చేయలేదండి. అంతే.
ఓకే అమ్మా. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకి శక్తి ఎలా ఉంటుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు. అంటే మీకు ఆన్లైన్లోనే mantram ఇచ్చారు కదా, ఆ శక్తి మీరు అనుభవించారా లేదా?
అనుభవించామండి. మంత్ర సాధన ఆన్‌లైన్‌లోనే ఇచ్చారు గురువుగారు. కానీ టైం ఇచ్చారు. గురువుగారు ప్రతిసారి చెప్పారు. మీరు ఈ టైంకి స్టార్ట్ చేయండి, ఇట్లా చేసుకోండి, ఇట్లా చేసుకుంటే ఏమైనా ఇబ్బంది వస్తే నేను చూసుకుంటాను, మీకు ఏమి ఇబ్బంది ఉండదు, మంచిగా చేసుకోండి, నిమ్మలంగా చేసుకోండి అని చెప్పారండి.
ఓకే అమ్మా. గురువు గారు మీకు జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి? వాటిల్లో మీకేమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయమ్మా?
అంటే మనకొచ్చిన అనుభవాలకు మంచిగుంటే ఇట్లా మంచిగా అయిద్దమ్మా, మీకు మంచినే ఉంది అని చెప్తున్నారు. ఇక మనం చెప్పే అనుభవం బట్టి ఉంటదండి. లేదంటే మీరు ఎవరికైనా, నేనంటే చాలామంది అనుభవాలు విన్నాను. మీకు ఒకవేళ మీరు
చాలా అనుభవాలండి. మీ అనుభవాల్లో మీకేమైనా చెప్పుకోదగ్గది ఏమైనా ఉందా అనేసి అంటున్నాను.
మా అనుభవం అంటే ప్రతీది అంటే నాకు ఫస్ట్ రోజు ఫస్ట్ జప సాధన చేసిన రోజు నాకు కొంచెం భయమైందండి. తర్వాతకి ఒక 5 మినిట్స్ ఆగి మళ్ళా జప సాధన చేసిన. అప్పుడు కాంతి అది ఒక దీపం వెలుతురుగా అనిపించిందండి. అదే గురువుగారికి చెప్పిన. అప్పుడు గురువుగారు చెప్పారు, ఏం లేదండి, మీకు ఏమి ఇబ్బంది లేదు, మీరు ఎలాంటి బాధలో ఉన్నా కానీ గురువు అమ్మవారు మీతో పాటు ఉన్నా అని చెప్పారు అని అన్నారండి. అది నాకు చాలు, అట్లా అమ్మవారు ఉన్నారు, గురువుగారు ఉన్నారు అని అనిపించింది కదండి, చాలు. అంతకంటే ఎక్కువ ఏది అనిపించలేదండి.
మీకు అనుభవాలు వచ్చి ఉంటే ఆ అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? వాటిలో కొన్ని చెప్పగలరు.
అనుభవాలలో నేను ఏడో రోజో ఏమో అనుకుంటా మేడం, సాధన కాదు కానీ మామూలుగా 8:30కి అట్లా మా పిల్లలకు అన్నం పెడదామనేసి అన్నం పెడుతున్నాను. మా పాప ఆటోమేటిక్గా కళ్ళలోకెళ్ళి నీళ్లు కారుతున్నాయి. వచ్చింది, అమ్మ నాకు తెలియట్లేదు మమ్మీ, నాకు తెలియట్లేదు, వాటర్ కారుతున్నాయి, నాకు ఏడుపు వస్తుంది అని అంటుంది. ఎందుకు ఏడుపు వస్తుంది నీకు అని అన్నా. ఏమో మమ్మీ అని ఆమె ఆ కళ్ళలోకెళ్ళి నీళ్లు కారుతూనే ఉన్నాయి. మా బాబు వచ్చిండు, వాడు కూడా మమ్మీ నాకు కూడా ఏడుపు వస్తుంది అన్నాడు. అమ్మ అమ్మ తల్లి, అసలు మా పిల్లలకు కూడా ఏమైనా తప్పుంటే నన్ను క్షమించు గురువు గారు, నన్ను కూడా క్షమించండి, కానీ మా పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు మాకు అర్థమైతలేదు అనేసి నేను మొక్కుకున్నాను. మొక్కుకోగానే వెంటనే తగ్గిపోయింది. అది అంటే నేనేదో చిన్న తప్పు చేసిందేమో అని అనిపించిందండి, అంతే.
మంచిదమ్మా. తామర గింజలు వాడమని చెప్పారు కదా, ఎలా అనిపించిందమ్మా?
తామర గింజల్ని వాడమని చెప్పారు. అవి తామర గింజలైనా అవి ఉంటాయి కదండి, గజ్జలైనా కూడా అసలు ఇంకా అమ్మవారి ప్రతిరూపం అన్నట్టుగానే అనిపించింది. గురుగారు చెప్పారు, ఆ తామర గింజల నుండే అమ్మవారు వస్తారు కదా, వాటిని మంచిగా మీరు ఎక్కడ కావాలో భద్రంగా దాచిపెట్టుకోండి అని చెప్పారు. అది గజ్జలు కూడా అట్లానే చెప్పారు. నిజంగా నాకు అనిపించిందండి, అల్లనే ఉన్నారేమో అమ్మవారు అని అనిపించింది.
ఓకే అమ్మా. గజ్జలు అమ్మవారికి వాడడం ఎలా ఉందమ్మా?
చాలా బాగుందండి. చాలా బాగా అనిపించింది. తర్వాతకి గజ్జలని పిల్లలు డ్యాన్స్ చేసే వాళ్ళ పట్టీలల్లో, అంటే డ్యాన్స్ నాట్యం నేర్చుకునే వాళ్ళ దాంట్లో పట్టీలల్లో కూడా పెట్టుకోమని చెప్పారు. నిజంగా అమ్మవారి కృప ఉంటే ఇంకా అద్భుతంగా డ్యాన్స్ చేస్తారు కదా అని అనిపించిందండి నాట్యం.
మంచిదమ్మా. గోధుళితో అమ్మవారికి ఆహ్వానం చేయటం ఎలా అనిపించింది? మీరు ఒకవేళ చేయకపోతే పీఠంలో చేసిన ఆహ్వానం ఎలా అనిపించింది?
నేను గోధుమతోటి ఆహ్వానం చాలా బాగా అనిపించింది. నేను గురువారు చెప్పినట్టు అటు ఇటు పూలు పెట్టి మధ్యలో కూడా గోధులు వెళ్ళాము. అమ్మవారు నిజంగా అందులో నుండి వచ్చారా అన్నట్టుగానే అనిపించిందండి. చాలా చాలా బాగా అనిపించింది. అది అసలు నేను ఎప్పుడు ట్రై చేయలేదండి మామూలుగా, ఇదే ఫస్ట్ టైం. మామూలుగా ఇంట్లోకి రావడానికి కూడా డెకరేషన్ చేస్తారు కానీ ఇలా అమ్మవారికి ఇట్లా తీసుకురావడం అనేది కొత్తగా అనిపించిందండి.
ఓకే అమ్మా. మామిడల్లంతో తలకి వెల్లుల్లి రసం ఎలా ఉంది? అమ్మవారికి సమర్పణ చేయటం ఎలా అనిపించిందమ్మా?
వెల్లుల్లి రసం అదే చెప్పాను కదండి, కొత్త వంటలు కొత్తగా కొత్తగా మేము నేర్చుకున్నట్టుగానే ఉంది. అమ్మవారికి సమర్పించేటప్పుడు మామూలుగా అయితే వెల్లుల్లి, ఉల్లి వెల్లుల్లి మామూలుగా పెట్టొద్దు అంటారు వేరే దేవతలందరికీ. కానీ ఇక్కడ గురువుగారు మరీ స్పెషల్గా చెప్పారు వెల్లుల్లి రసమే వేపించి పెట్టమని. అది ఇంకా నాకు బాగా అనిపించిందండి, టేస్ట్ కూడా మంచిగా వచ్చిందండి.
ఓకే అమ్మా. మామిడి అల్లంతో తలకి పట్టి వేసుకోమని అన్నారు కదా, ఎలా ఉంది?
మామిడి అల్లం పట్టి అంటే నేను ట్రై చేశాను కొంచెం, అంటే అది మామూలుగా తలనొప్పి లేచినప్పుడు పెట్టుకో అన్నట్టుగానే అన్నారు, మంచిగానే అనిపించిందండి అది.
ఓకే అమ్మా. తలంటు స్నానం చెప్పిన విధంగా చేశారా? చేస్తే ఎలా ఉందమ్మా?
గురువుగారు చెప్పినట్టుగానే చేశానండి. నాకు మంచిగా అనిపించిందండి. షాంపూకి బదులుగా ఇది వాడితే బాగుంది కదా అని అనిపించింది. ఇది రెగ్యులర్గా వాడితే మన హెయిర్ ఫాల్ కూడా అన్నీ తగ్గిపోతాయి కదా, అట్లా కూడా అనిపించిందండి.
ఓకే అమ్మా. బెల్లం దీపం వెలిగించారా? వెలిగిస్తే ఎలా అనిపించిందమ్మా?
బెల్లం దీపం అసలు బెల్లం దీపం వెలిగించామండి మేము. బాగా అనిపించింది. మంచిగా చాలాసేపే ఉంది. అది తర్వాతకి చాలా బాగా అనిపించిందండి. ఇవన్నీ మాటలలో చెప్పలేకపోతున్నామండి. అనుభూతి, అనుభవం అంటే ఇక హ్యాపీ ఫీలింగ్ అండి. దాదాపుగా అంత హ్యాపీ. గురువుగారి దయ వల్ల, అమ్మవారి దయ వల్ల అంతా హ్యాపీ ఫీలింగ్ అండి.
ఓకే అమ్మా, మంచిది. కూరగాయల సలాడ్ ఎలా ఉంది? అది తీసుకోవడం చేత మీకు ఆరోగ్యపరంగా ఏమైనా మార్పు గమనించారా మీరు?
బాగుందండి. కూరగాయల సలాడ్ బాగుంది. మా పిల్లలు కొంచెం తినలేకపోయిండ్రు కానీ మేము తిన్నాము. ఇవన్నీ ఏంటిదంటే మన హెల్త్ కోసమే చెప్పారేమో అని అనిపించిందండి గురువుగారు. ఇవన్నీ హెల్త్ కోసమే, వెదర్ని బట్టి, ఈ వెదర్ చేంజెస్ బట్టి ఈ కూరగాయలు తింటే వీళ్ళకి బెటర్ ఏమో అని అనిపించింది అని ఆలోచించి చెప్పారేమో అనిపించిందండి.
మంచిదమ్మా. అమ్మవారికి పంచామృత అభిషేకం చేయడం ఎలా అనిపించిందమ్మా?
బాగా అనిపించిందండి పంచామృత అభిషేకం అయితే. చాలా బాగా అనిపించింది.
మంచిదమ్మా. అమ్మవారి దగ్గర నుంచి నీరు కానీ నైవేద్యాలు కానీ తీసుకున్న ఆనవాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపించిందమ్మా?
తీసుకున్న ఆనవాళ్ళు అంటే నేను టేస్ట్ మారిందండి. మా పిల్లలు అసలు మామూలుగా తినట్లేరు, అమ్మవారి దగ్గర పెట్టింది తింటే చాలా టేస్ట్ ఉంటది అని చెప్పాను. ఇక నెక్స్ట్ డే నుండి కంపల్సరీగా నాకు అమ్మవారి దగ్గరదే కావాలి అనేసి అమ్మవారి దగ్గర పెట్టి తీసుకొచ్చిన తర్వాతకే తిన్నారండి. టేస్ట్ అయితే మంచి టేస్ట్ వచ్చేది. కొంచెం మంచిగా మంచి వాసన కూడా వచ్చేదండి.
మంచిదమ్మా. జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారమ్మా?
జప సాధనలో ఇబ్బందులు అంటే మామూలుగా జప సాధనలో ఏమైనా ప్రాబ్లమ్స్ రాగానే నేను గురువుగారికి స్టేటస్ ఇట్లా పెట్టేదండి వాట్సాప్‌లో. ఇంకా నాకు అంత ఇబ్బందులైతే ఏం రాలేదండి. కొంచెం భయమైనా గానీ కొంచెం మళ్ళా ఒక 5 నిమిషాలు ఆగి నీళ్ళు తాగి మళ్ళా స్టార్ట్ చేసేదండి.
ఓకే అమ్మా. మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయమ్మా? ఏమైనా లోటు ఉందా?
లేదండి. చాలా చాలా సంతృప్తినిచ్చాయి. ఏమైనా చిన్న చిన్నయి నాకు తెలవకుండా చేసిన తప్పులు అంటే అప్పటికప్పుడు నేను మర్చిపోయినవి ఉంటే మాత్రమే గురువుగారినైనా, అమ్మవారినైనా క్షమించమని అడుగుతాను. కానీ చాలా సంతృప్తిగా అంటే ఫస్ట్ చేసిన నవరాత్రుల కంటే కూడా అక్కడ చేసిన తప్పులు ఇక్కడ ఏవి కానీయకుండా చాలా సంతృప్తిగా హ్యాపీగా చేసుకున్నానండి.
ఓకే అమ్మా. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం తెలుపగలరు?
అన్న సంతర్పణ కార్యక్రమం అసలు ఎన్ని దాదాపు చాలా అన్న సంతర్పణ కార్యక్రమాలు చేశారు అని చెప్పారు. అసలు నేను వెళ్ళడానికి ట్రై చేసినా కానీ మాకు కుదరలేదండి. కానీ అన్న సంతర్పణ అనేది చాలా చాలా గొప్ప విషయం. చాలా మంచిగా అనిపిస్తదండి. ఈ అన్న సంతర్పణ ఇక్కడ జరుగుతుంది, అక్కడ జరుగుతుంది, కావాలంటే మీరు రండి అని పెడతారు గురువుగారు. పోవడానికి అంటే మాకు చిన్న పిల్లలు ఉండడం వల్ల కుదరట్లేదు, కానీ పోవడానికి మేము ట్రై చేస్తున్నాం.
ఓకే, మంచిదమ్మా. పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా సరే ఎలా ఉందమ్మా?
మానసికంగా అయితే కొంచెం ఓర్పు వచ్చిందండి. కొంచెం మంచిగా అంటే కొంచెం అంతకుముందు కొంచెం హార్డ్‌గా మాట్లాడేది. అంత హార్డ్‌నెస్ లేదు ఇప్పుడు. ఇంక శారీరకంగా కూడా అసలు మార్నింగే లేవడం, దేవునికి యోగా చేసుకోవడం, ఇదంతా ఒక 7 కల్లా నా రెగ్యులర్ పని అయిపోయిందండి. చాలా మంచిగా అనిపించిందండి. నాకు కూడా మంచిగా ఏమంటారు బద్ధకం లేకుండా ఉంది. సాయంత్రం, ఈవినింగ్ అంతా ఒకరు అమ్మవారే వచ్చి మన ఇంట్లో ఉంటే ఎంత మామూలుగా గెస్ట్ వస్తే ఎట్లుంటుందో అంతకంటే ఎక్కువ అమ్మవారే వస్తే ఎట్లుంటుందంటే వాళ్ళనే చూసుకుంటే ఏరొచ్చు, నీకు ఇది కావాలా అది కావాలా అన్నట్టుగా అడిగినట్టుగానే ఉందండి. అసలు అమ్మవారు పోయే రోజు ముందు రోజు వాయినాలు ఇచ్చిన రోజు కొంచెం బాధ అయింది. రేపు పోతారా అమ్మవారు, ఎట్లా నేను మళ్ళీ అమ్మవారు లేకపోతే ఎట్లుండాలో ఏమో అని కొంచెం బాధ అయింది.
ఓకే అమ్మా. మీ జీవితాన్ని మంత్ర సాధన మలుపు తిప్పిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఉన్నాయండి. మంత్ర సాధన నన్ను చాలా మార్చింది. కొంచెం ఓపికొచ్చింది. మార్పు అయితే వచ్చిందండి. చాలా చాలా మార్పొచ్చింది. అంతే అండి.
ఓకే అమ్మా. సనాతన ధర్మం గురించి కానీ దేవుడి గురించి కానీ ఇక్కడికి రావటం చేత ఏమి నేర్చుకున్నారు? అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
సనాతన ధర్మం అంటే అసలు ప్రతి విషయం గురించి గురువుగారు పెడుతున్నారండి. ప్రతి ఒక్క దాని గురించి అవన్నీ నేను నేర్చుకుంటున్నాను ఫస్టు. తర్వాతకి దేవుని దయ, దేవుని నమ్మకం అనేది, ఈ దేవుని నమ్మకం నాకు ఫస్ట్ నుండి ఉందండి. కాకపోతే నవరాత్రులు అఖండ దీపం నేను ఎప్పుడు అంతగానం పెట్టలేదు. దేవుణ్ణి నమ్మిన అంటే ఇట్లా మామూలుగా నోట్లోనే అనుకునేది. కానీ ఇట్లా దీపం పెట్టాలి, నవరాత్రులు చేయాలని ఎప్పుడు చేయలేదు. ఈ 2 నవరాత్రులకే ఫస్ట్ చేశాను. చాలా చాలా నేర్చుకున్నాను. ఇంత ఓపికగా చేయాలి, ఇంత మంచిగా ఉంటుంది. నవరాత్రులు అన్నీ చేసినాక అప్పుడు నిమ్మతం వచ్చిందండి, ప్రశాంతత వచ్చింది, హ్యాపీ అనిపించింది.
మంచిదమ్మా. అఖండ దీపారాధన గురించి ఏమైనా సన్నివేశాలు ఉన్నాయమ్మా?
అఖండ దీపారాధన సన్నివేశాలంటే ఫస్ట్ చేసిన నవరాత్రులకి చేసిన తప్పు చేయకుండా ఈసారి చాలా వరకు ఉన్నాను. ఒకసారి 3-4 o'clockకి అట్లా నాకు అఖండ దీపం కొంచెం నాకేదో ఇబ్బందిగా అనిపిస్తే అప్పటికప్పుడు 4, 4:30 కల్లా నేను రెడీ అయిపోయి మంచిగా అఖండ దీపానికి మొక్కుకున్న. ఆ లోపలనే అమ్మవారికి మొక్కుకున్న, అమ్మ నాకు కొంచెం ఒక పావు గంట సేపు టైం ఇవ్వు తల్లి, మేము వచ్చి మంచిగా చేస్తా తల్లి అని మొక్కుకున్నా. అప్పుడు నిజంగా అమ్మవారు ఉన్నారనిపించింది. నాకు ఒక పావు గంట టైం ఇచ్చారు. వచ్చి మళ్ళా సెట్ చేసుకునేసరికి. అసలు అమ్మవారు ప్రతి ప్రతి ఈ నవరాత్రులలో ప్రతి నిమిషం ఉన్నారండి నాతో పాటు, గురువుగారు, అమ్మవారు.
మంచిదమ్మా. గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి అమ్మా.
గురుముఖత అంటే గురువుగారు అక్కడ మనకు తప్పొప్పులన్నీ చెప్తారండి. ఎక్కడ ఏ తప్పు జరుగుతుంది అనేది చెప్తారు. మనం సొంతంగా చేస్తే బుక్కులల్లా అలా చూసి చేసినాం అనుకోండి, మనం చదివే దాంట్లో ఏదైనా తప్పు అయితే అది mantram పనిచేయదు. కానీ గురుముఖత తీసుకున్నాం అనుకోండి, గురువుగారు అన్ని తప్పులు చెప్తారు. కరెక్ట్గా చేసిన తర్వాతకే స్టార్ట్ చేయమని చెప్తారు. కాబట్టి తేడా ఉందండి, చాలా తేడా ఉంటుంది. 100% తేడా ఉంటుంది.
ఓకే అమ్మ. అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయమ్మా?
అవును. అదే అన్నాను కదండీ! రోట్లో దంచి చేయడం. నేను గురువుగారు చెప్పినట్టుగానే మంచిగా రోల్ని మంచిగా అలంకరించి మంచిగా పూజ అలంకరించి అందులోనే దంచి అమ్మవారికి కాళ్ళకు, చేతులకు పెట్టినట్టుగా పటానికి పెట్టేశానండి. మళ్ళా మేము పెట్టుకున్నాం. మంచిగా అయిందండి. మా పిల్లలు మేమందరం బాగా ఎంజాయ్ చేసి హ్యాపీగా దంచి పెట్టామండి అమ్మవారికి. మంచిగా అనిపించింది.
మంచిదమ్మా. అమ్మవారికి సారె ఇవ్వాలని గురువు గారు చెప్పారు. మీకు ఎలా అనిపించిందమ్మా?
అమ్మవారే స్వయంగా మన ఇంటికి వచ్చినప్పుడు నిండు బట్టలు పెట్టడం, అన్ని సారె సామాన్లు అన్ని పెట్టడం చాలా హ్యాపీగా అనిపించిందండి. అమ్మవారు తీసుకున్నట్టుగా మేము ఇచ్చినట్టుగా చాలా బాగా అనిపించింది.
ఓకే అమ్మా. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
ఉద్వాసన కార్యక్రమం కూడా చాలా బాగా జరిగిందండి. సారే ఇచ్చిన తర్వాతకి గురుగారు చెప్పినవన్నీ చేశాను. మార్నింగే లేచి అమ్మవారికి, గురువు గారికి ఎట్లా చెప్పాలో అట్లా చెప్పామన్నారు గురువుగారు, అట్లా చేశాను. అసలు పంపించేటప్పుడు, సాగనంపేటప్పుడు స్వయంగా అమ్మవారే పక్కనుందా అన్నట్టుగానే ఉంది. వెళ్తున్నారా, వెళ్ళండి అమ్మవారు అని చెప్పి బయట దాకా పంపించేసి వచ్చినట్టు చాలా బాగా అనిపించిందండి. వచ్చినాక కొంచెం బాధ అయింది, వెళ్ళిపోయారు కదా మళ్ళీ వస్తారులే అన్నట్టుగా అనిపించింది.
అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉందమ్మా?
బాగుందండి, చాలా బాగుంది. మా అమ్మగారు కూడా ఉన్నారు. మా అమ్మ నేను ఇద్దరం కలిసి సాగనంపించాం. చాలా బాగా అనిపించింది.
ఓకే అమ్మా. గురువు గారు పీఠం ప్రత్యేకత గురించి చెప్పారు కదా, ఇలాంటి పీఠంలో varahi నవరాత్రులు పూర్తి చేసినప్పుడు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించిందండి. నేను వేరే పీఠం, వేరే ఏది నాకు వాళ్ళ గురించి నాకు తెలియదు. కానీ గురువుగారి దగ్గర మంత్రోపదేశం తీసుకొని గురువుగారు చెప్పినట్టు పీఠం చెప్పినట్టుగా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. చాలా నా మనసు కూడా చాలా హ్యాపీగా హ్యాపీగా ఉందండి.
ఓకే అమ్మా. నేటి సమాజంకి ఇలాంటి పీఠం అవసరం ఉందమ్మా?
ఉందండి. ఇప్పుడు మారుతున్న కాలానికి కంపల్సరిగా ఈ పీఠం అవసరం చాలా ఉంది. శ్రీ కాళీ వారాహి త్రిశక్తి పీఠం అవసరం చాలా ఉందండి. ఇప్పుడు అసలు ఎట్లా జనరేషన్, బయట జనరేషన్ ఎట్లుందో చెప్పాలంటే కూడా భయం అవుతుందండి.
అమ్మా. పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు. మీకేమనిపించిందమ్మా?
గురువుగారు చెప్పింది కరెక్టే కదా అనిపించింది. మనం అట్లా పాటిస్తే ఇప్పుడు బయట జరుగుతున్న దారుణాలను చాలా వరకు మనం కానీయకుండా చూడొచ్చులే. పిల్లల్ని మనం మంచిగా చూస్తుంటేనే మన పక్కన వాళ్ళు కూడా చూసుకుంటారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది అని అనిపించిందండి. గురువుగారు చెప్పే ప్రతి విషయం చాలా మంచిగా అనిపించిందండి. ఇది అది అని కాకుండా ఏదైనా గురువుగారు చెప్పిండ్రు కదా అంతే నమ్మకం గురువుగారి మీద.
ఓకే అమ్మా. మీ తోటి సాధకుల సహకారం ఎలా ఉందమ్మా?
బాగుందండి. నేను మా లీడర్ ప్రమీలమ్మ గారిని ఏదైనా డౌట్ ఉన్నా ఆమెకు చెప్పేది. తోటి సాధకులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఏదైనా డౌట్ ఉన్నా అడిగేది, చెప్పేది. మంచి హెల్ప్, మంచిగానే ఉందండి. మంచిగా హెల్ప్ చేశారు. ఏదైనా నాకు కావాలన్నా తెచ్చిచ్చారు, మంచిగా అనిపించింది.
ఓకే అమ్మా. గురువు గారి సపోర్ట్ ఎలా ఉందమ్మా?
చాలా చాలా గురువుగారి సపోర్ట్ లేకపోతే అసలు నవరాత్రులు అనేది చేయడం కుదరదండి. 100% కూడా కుదరదు, 1% కూడా కుదరదు, 100% కాదు 1% కూడా కుదరదు. గురువుగారి దయ ఉంది కాబట్టి ఎంత చేయలేసిన.
ఓకే అమ్మా. చివరగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటమ్మా?
ఏదైనా నమ్మకం ఉంచాలండి గురువుగారి మీద, అమ్మవారి మీద నమ్మకం ఉంచాలి. నమ్మకం ఉంచి మాత్రమే నవరాత్రులు చేయాలనుకోవాలి, రావాలి, అంతే.